మనం ప్రస్తుతం అద్మాపూర్ ఈ గ్రామంలో ఉన్నాము ఈ గ్రామంకి సంబంధించిన పాఠశాల కూడా ఇదే ఈ పాఠశాలలో పిల్లలకు ఎలా ఎడ్యుకేషన్ చెప్తున్నారు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఈ పాఠశాల గురించి చర్చ జరుగుతుంది ఎందుకంటే ఇక్కడ ఉన్న రవిరాజ్ అనే మాస్టర్ పిల్లలకు చాలా ఈజీగా ఎలా బోధించాలి వాళ్ళకు జనరల్గా చూస్తే గవర్నమెంట్ స్కూళ్ళలో పిల్లల హాజరు శాతం చాలా తక్కువ తక్కువగా ఉంటుంది ఎందుకంటే ఆ హోంవర్క్ ఇస్తే భయపడి హోంవర్క్ చేయలేక అలాగే మ్యాథమెటిక్స్ వాళ్ళకి అర్థం కాక ఆ పిల్లలంతా స్కూల్కి రావడం చాలా తక్కువ సంఖ్య కానీ రవి గారు వచ్చిన తర్వాత ఇక్కడ చాలా సంఖ్య పెరిగింది ఆయన పిల్లల్ని ఆటపాటలతో మనం చూడవచ్చు ఇక్కడ ఆయనే రవి గారు ఆయన పిల్లల్ని ఎలా ఆటపాటలతో నేర్పిస్తున్నారో అసలు ఇక్కడ ఎలాంటి సిస్టమ్ ఫాలో చేస్తున్నారో మనం ఆయన మాటలోనే అడిగి తెలుసుకుందాం మీరు చెప్పండి ఇప్పుడు పిల్లలకు ఆటపాటలతో నేర్పిస్తే అది చాలా ఈజీగా ఉంటుందా వాళ్ళు అంటే మీరు ఈ మెథడ్ని ఎందుకు ఎన్నుకున్నారు ఈ మెథడ్ని ఎన్నుకోవడానికి కారణం ఏంటంటే సార్ పిల్లలకి ఆటలు అంటే ఎక్కువ ఇష్టం వాళ్ళకి ఇష్టం ద్వారా నేర్పించాలి తప్ప వాళ్ళని ఇది నేర్చండి అనే నేర్పించడం అనేది కరెక్ట్ కాదు వాళ్ళకి ఆటల ద్వారా ఆడిపించడం వలన వాళ్ళు ఇష్టంగా ఇష్టపడడం వల్ల అది జ్ఞాపకం కూడా ఎక్కువ ఉండిపోతుంది ఓకే కాబట్టి పిల్లలకి ఈ ఆటల ద్వారా ఈ కొన్ని కొన్ని చిన్న చిన్న ఇంట్రెస్టింగ్ టెస్టుల ద్వారా నేర్పించడం జరుగుతుంది సార్ చూడవచ్చు రవి గారు చిన్నపిల్లల్ని అంటే తన స్కూల్లో చదువుతున్న ఈ పేద నిరుపేదల పిల్లల్ని ఎలా బోధిస్తున్నారో మనం క్లాస్ రూమ్లో చూద్దామా కాలేదు కదా కాలేదు కదా ఎవరు చేస్తారు రా నుంచిరా త్రీ పార్ట్ నాట్ త్రీ ఈక్వల్ పార్ట్స్ త్రీ పార్ట్స్ అయ్యాయి కానీ త్రీ కూడా ఈక్వల్గా లేవు ఎవరు చేస్తారు వన్ పార్ట్ టూ టూ పార్ట్స్ అయ్యాయి ఓకే అంటే యాక్చువల్గా ఇలా వస్తుంది సెకండ్ థర్డ్ వీళ్ళంతా యాక్చువల్గా వెనకబడిన పిల్లలు సార్ యాక్చువల్గా వాళ్ళని మోటివేట్ చే ఈ విధంగా మోటివేట్ చేయడం వల్ల వాళ్ళు డైలీ స్కూల్కి రావడం జరుగుతుంది ఇంకెవరు చేస్తారు కాదు రైట్ రాంగ్ రాంగ్ ఒక ఏదైనా ఒక పేరు చెప్పండి నాలుగు అసలు పేరు రాజు మీ నెంబర్ ఏదో ఒకటి చెప్పండి మీకు నచ్చిన నెంబర్ అంతే ఎందుకు ఇంకా టూ థౌజండ్ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ అది ఓకేనా అయితే ఫస్ట్ యు వాల్యూ నుంచి ఫస్ట్ యూ వ్యాల్యూ వాల్యూ వెయ్యి వెయ్యి ఫస్ట్గా ఎందుకో చెప్పు అటు చెప్పు సిక్స్ ఓకే రైట్ కాబట్టి యూ వాల్యూ టూ నెక్స్ట్ ఫైవ్ ఎందుకంటే త్రీ ఫైవ్స్ ఫైవ్ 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 ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అయినట్టు ఇక్కడ ఫైవ్ ఎలాగ ఉంటుంది ఇక్కడ వన్ అనేది క్యారీ కాబట్టి ఇక్కడ వన్ ఆల్రెడీ ఉంది ఇక్కడ నైన్ ఉంది అంటే ఈ రెండు కలిపితే ఎయిట్ రావాలి అప్పుడు ఏ వ్యాల్యూ ఎంత అవుతుంది ఎందుకు ఓకే ఏ వ్యాల్యూర్ ఫోర్ వాల్యూ త్రీ దిస్ ఇస్ ద మెంటల్ ఎబిలిటీ మెంటల్ ఎబిలిటీ ఈ మెంటల్ ఎబిలిటీ అనేది ఈ ప్రైమరీ లెవెల్లో అంత ఈజీ కాదు ఓన్లీ మనం ఇచ్చేది ఓన్లీ లెటర్స్ కానీ ఇక్కడ వచ్చేది నెంబర్స్ సో ప్రైమరీ లెవెల్ ఇట్ ఇస్ నాట్ అన్ ఈజీ ఇలాంటి ఎడిషన్ ఉంది ఒకటి ఎగ్జాంపుల్ దీన్ని మనం పిల్లలు చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఇది టెన్ ప్లస్ సిక్స్టీన్ వస్తుంది ఈ సిక్స్టీన్ ఎక్కడ వేయాలి బారో వన్ వేయాలనే విషయం అనేది ఫస్ట్ కాన్సెప్ట్ అనేది వాళ్ళకి అర్థం కాదు ఫస్ట్ పిల్లలకి దానికి మనమేం చేస్తున్నామంటే సిక్స్టీన్ అనేది డైరెక్ట్ ఎక్కడ సిక్స్టీన్ వేసేయండి అని చెప్తున్నాం ఎందుకంటే వాళ్ళకి ఇలా వేయడమే తెలుసు ఈ వన్ అనేది ఈ వన్ అనేది బారో చేయాలనే ఆలోచన అనేది ప్రస్తుతానికి లేనప్పుడు మన పిల్లలకు మొదట్లో ఈ విధంగా చెప్పడం ద్వారా వాళ్ళకి మ్యాథ్స్ అంటే ఒక ఇంట్రెస్ట్ కలగదు తర్వాత ఇవి కూడుకుంటే ఫిఫ్టీన్ టెన్ ప్లస్ ఫైవ్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అనేది కూడా సేమ్ వీటి కింద వేసుకోవాలి ఇట్లా స్థానాలు తిన్నగా తర్వాత లెవెన్ ఇది కూడా ఫిఫ్టీన్ ఇది కూడా ఫిఫ్టీన్ ఇట్లా వేసుకుంటూ ఇప్పుడు మళ్ళీ వీటిని కూడాలి సిక్స్ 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 వన్ వన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్ అని వీటికి ఆన్సర్ అనేది డైరెక్ట్గా పిల్లలు ఈజీగా చేయడం కోసం మ్యాథమెటిక్ ఇది ఎడిషన్స్లో ఇట్లా చేయవచ్చు ఇలాంటి అంటే జీరోతో వచ్చే సంఖ్యల నుంచి వేరే సంఖ్యని తీసివేయడం సబ్ట్రాక్షన్స్ ఇది చేసేటప్పుడు ఏం చేయాలంటే అంటే సింపుల్గా చేయాలంటే వాళ్ళకి దీన్ని తీసుకోవాలంటే అప్పు తెచ్చుకోవాలి అప్పు తెచ్చుకుంటే మధ్య నుండి నైన్ అవుతాయి అనే విషయాలు తెలియదు కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే దీన్ని దీంట్లో నుంచి ఒకటి తీస్తున్నాం దీంట్లో నుంచి ఒకటి తీస్తున్నాం అది ఈజీ కదా వెయ్యిలో నుంచి ఒకటి తీసే తీసేయడం అనేది అందరికీ తెలుసు తొమ్మిది వందల తొంభై తొమ్మిది అని దీంట్లో నుంచి ఒకటి తీసేస్తే ఐదు వందల నలభై ఆరు అనే విషయం తెలుస్తుంది ఇప్పుడు ఇవన్నీ తొమ్మిదిలు కాబట్టి ఇటు నుంచి తీసేయడం ఈజీ ఇది త్రీ ఫైవ్ ఫోర్ ఇప్పుడు ఈ ఆన్సరే ఇక్కడ వేసేయచ్చు ఇదే ఆన్సర్ అంటే ఇది ఇలాంటి నెంబర్లు మాత్రం వర్తిస్తుంది ఈ ఫైవ్ ఫోర్ జా అనేది వాళ్ళకి తెలియకపోవచ్చు వాళ్ళకి తెలియపరచడం కోసం వాళ్ళకి తెలియపరచడం కోసం ముందైతే ఇవి ఫైవ్ లైన్స్ గీస్తాం ఈ ఫైవ్ లైన్స్ ఇది ఫైవ్ అనమాట ఇంటూ ఫోర్ లైన్స్ గీయాలి వన్ టూ త్రీ ఫోర్ ఇది ఫోర్ ఇప్పుడు ఎన్ని డాట్లు వచ్చాయి ఎన్ని క్రాస్ చేసాయి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ దీని ఆన్సర్ ట్వంటీ అని చెప్పేసి ఇలా వేయవచ్చు స్థాయికి అనుగుణంగా మనం వెళ్ళడం వలన పిల్లలందరూ కూడా ఈజీగా నేర్చుకుంటారు నెక్స్ట్ వాళ్ళకు ఒక ఐడియా వచ్చేసింది క్రమేక్ వయసు పెరుగుతున్న కొలది మన నార్మల్ మెథడ్లోకి వాళ్ళు వచ్చేస్తారు మనం అంటే ఇలానే అన్ని నేర్పాలా అనే ఆలోచన కాకుండా వాళ్ళు ఏజ్ పెరుగుతున్న కొలది ఫస్ట్ ఈ స్టేజ్లో ఇంట్రెస్ట్ కలగాలి ఫస్ట్ పిల్లలకి ఆ ఇంట్రెస్ట్ కారణంగా కొంచెం స్టెప్ బై స్టెప్ వాళ్ళు ముందుకు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు బాగానే ఉంటారు ఇట్లా ఏ నెంబర్ అయినా సరే సార్ ఫైవ్ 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 జా ట్వంటీ ఫైవ్ అందరికీ తెలుస్తుంది ఇక్కడ చూస్తే అంటే ఇక్కడ ఫైవ్ స్క్వేర్ సార్ ఫైవ్ స్క్వేర్ ఫిఫ్టీన్ స్క్వేర్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ థర్టీ ఫైవ్ స్క్వేర్ ఫార్టీ ఫైవ్ స్క్వేర్ ఇలాంటి లెక్కలకి ఏంటంటే ఈజీగా మనం చేయవలసింది ఇంకోటి కలపాలి టూ ఫైవ్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అలాగే ఇక్కడ టూ ఉంది కదా సార్ ఇది త్రీ వాటి కలపాలి ఈ రెండు గుణకారం చేయాలి టూ త్రీ జా సిక్స్ ట్వంటీ ఫైవ్ ఇది త్రీ ఫోర్ జా త్రీ ఫోర్ జా ట్వంటీ ఫైవ్ ఫోర్ ఫైవ్ జా ట్వంటీ ట్వంటీ ఫైవ్ అదే ఆన్సర్ వస్తుంది ఇంకా ఏం ఉండదు డైరెక్ట్గా ఇక్కడ ఫైవ్ సిక్స్ ఇంకా ఒకటి కలిపి గుణకారం చేయాలి ఇక్కడ కూడా ఒకటి కలిపి గుణకారం చేసాం వన్ ఇంటూ టూ టూ ట్వంటీ ఫైవ్ టూ ఇంటూ త్రీ సిక్స్ ట్వంటీ ఫైవ్ త్రీ ఇంటూ ఫోర్ ట్వెల్వ్ సిక్స్టీ ట్వంటీ ఫైవ్ ఫోర్ ఇంటూ ఫైవ్ ఫోర్ ఫైవ్ జా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫైవ్ ఇంటూ సిక్స్ ఫైవ్ సిక్స్ జా థర్టీ ట్వంటీ ఫైవ్ సిక్స్ సెవెన్ జా ఫార్టీ టూ ట్వంటీ ఫైవ్ ఎట్లా ఇట్లా ఏ అన్ని లెక్కలు కూడా వస్తాయి సార్ టోటల్ అన్నింటికి కూడా వస్తాయి ఇది ఒక ట్రిక్ సార్ సి ప్లస్ డి ప్లస్ సి అయితే సి ఈ అంతా అనేది వస్తుంది సార్ ఏ ప్లస్ బిఈక్వల్ టు ఈజ్ ఈక్వల్ టు ఈ అయితే సి ఈ అంతా ఏ అక్షరం వస్తుంది అక్షరం చెప్పవచ్చు నెంబర్ చెప్పవచ్చు ఏ టు హెచ్ఆ ఇది మెంటల్ ఎబిలిటీకి సంబంధించింది సార్ ఈ మెంటల్ ఎబిలిటీ అనేది ప్రైమరీ లెవెల్లో నేర్పించడం వల్ల వాళ్ళకి నాలెడ్జ్ అనేది పెరుగుద్ది గ్రాస్పింగ్ పవర్ పెరుగుద్ది అలాగే పిల్లల్లో ఒక కొత్తగా ఆలోచన శక్తి అనేది మనం అభివృద్ధి చెందిన వాళ్ళం అవుతుంది చెందించిన వాళ్ళం అవుతుంది ఇక్కడ ఏ అనేది ఒకటి సార్ ఆల్ఫాబెట్స్ ఉన్నాయి కదా సార్ ఏ టూ జెడ్ వరకు ట్వంటీ సిక్స్ ఆల్ఫాబెట్స్ ఆ ట్వంటీ సిక్స్కి నెంబర్స్ ఇచ్చుకుంటే ఏ వ్యాల్యూ వన్ బి వాల్యూ టూ వన్ ప్లస్ టూ ఈజ్ ఈక్వల్ టు సి అంటే సి వాల్యూ త్రీ కదా కాబట్టి ఇక్కడ బి అనేది టూ బి వాల్యూ టూ తీసుకుంటే సి వాల్యూ త్రీ టూ ప్లస్ త్రీ ఫైవ్ ఫైవ్ అంటే ఎక్కడ వస్తుందంటే ఈ దగ్గర వస్తుంది కాబట్టి ఇది ఈ ఈజ్ ఈక్వల్ టు ఫైవ్ అవుతుంది ఇప్పుడు సి ప్లస్ ఈ సి సిలాగో త్రీ మనకు తెలిసిందే ఫైవ్ ఈజ్ ఈక్వల్ టు ఎయిట్ ఎయిట్కి సంబంధించిన లెటర్ అట్లా సార్ దీంట్ వీటిని నలుగురికి పంచాలి ఆ నలుగురికి పంచాలి ఏ విధంగా పంచాలంటే సమానంగా పంచాలి ఆ షేప్స్ సమానంగా రావాలి ఆ షేప్స్ కూడా సమానం రావాలి సమానంగా పంచాలి మా పిల్లలే చేస్తారు దీన్ని మూడు మూడు పార్ట్లు మాత్రమే మనం చూపించాం ఇది నలుగురికి పంచాలి అంటే ఒక్కొక్క భాగం నాలుగు భాగాలు చేయాలి నలుగురికి పంచాలి అంటే అప్పుడు ఈజీగా ఉంటుంది షేర్ చేయడానికి ఇది నాలుగు పార్ట్లు చేసింది అమ్మాయి తర్వాత ఇది నాలుగు ఇది నాలుగు చేసింది ఇప్పుడు ఓవరాల్గా ఎన్ని అంటే పన్నెండు పన్నెండు అయ్యాయి పన్నెండు నలుగురికి పంచవచ్చు ఎందుకంటే ఒక్కొక్కరికి మూడు ఇవ్వచ్చు అది కూడా షేప్స్ ఈజీ మళ్ళీ షేప్స్ చూడండి ఈ షేప్ ఇది ఎల్ ఇది ఒకరికి పంచారు తర్వాత ఇది కూడా సేమ్ షేప్ వచ్చింది చూడండి తర్వాత ఇది కూడా సేమ్ షేపు ఇది వేరే వాళ్ళకి వచ్చింది ఇది కూడా వేరే వాళ్ళకి వచ్చింది అంటే మూడు నాలుగు కూడా సేమ్ షేప్లు వచ్చాయి అలాగే సేమ్ ఈక్వల్ పార్ట్స్ ఒకటే ఆకారంతో కలిగినటువంటి సమాన భాగాలుగా విభజించడం జరిగింది ఇవి ఎడిషన్ ఇంటీజర్స్ అనేవి సెవెంత్ క్లాస్కి వస్తాయి సార్ పిల్లలకు రావు ఓన్లీ సెవెంత్ క్లాస్ పిల్లల కోసం ఇచ్చినటువంటి వీళ్ళకి నేర్పేటప్పుడు ఏం చెప్పామంటే ఉదాహరణకి సిక్స్ ప్లస్ మైనస్ సెవెన్ ఉంది ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని వీళ్ళకి ఏ విధంగా అంటే యాక్చువల్గా ఈ మైనస్ లేనసరికి చాలా పిల్లలు కన్ఫ్యూజ్ అవుతారు ఓన్లీ సిక్స్త్ సెవెంత్ క్లాస్ వాళ్ళకి ఎంట్రీ అవుతుంది ఇంటీజర్స్ అనేవి సిక్స్త్ క్లాస్ వరకు రావు సెవెంత్ క్లాస్ ఇంటీజర్స్ ఎంట్రీ అవుతాయి వీళ్ళకి వీరికి ఏ విధంగా ఇవి ఇలా మైనస్లో అంటే ఫస్ట్ పాజిటివ్ నెంబర్స్ అన్నీ క్లియర్ చేసేస్తారు కానీ ఏది ప్లస్ ఏది మైనస్ తెలియదు దీన్ని ఈజీగా ఎలా తయారు చేసామనేది చెప్పాము ఇంకొకరు రావాలి ధర ఫ్రెండ్స్ ఇది ప్లస్ సిక్స్ ఉంది సార్ ఇది ఇది సిక్స్ ఉంది ఇది మైనస్ సెవెన్ ఉంది కాబట్టి ఈ సిక్స్ అనేవి సిక్స్ ప్లస్ ఎస్ మైనస్ అనేది సెవెన్ మైనస్ ఎస్ అవి ఇక్కడ ఎలా వేస్తారు చూడండి ప్లస్ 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 మైనస్ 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 ఇప్పుడు ఏం చేయాలి ప్లస్కి మైనస్ పోతుంది ఆ ప్లస్కి మైనస్ పోతుంది ఆ ప్లస్కి మైనస్ పోతుంది ఆ ప్లస్కి మైనస్ పోతుంది అలా చేస్తే ఏం మిగిలింది మైనస్ ఎన్ని మిగిలాయి కాబట్టి మైనస్ వన్ మిగిలింది ఒకే ఒకే మైనస్ మిగిలినందుకు మైనస్ వన్ ఆన్సర్ అన్నట్టు అట్లా ఇది కొంచెం ఒకటి ప్లస్ ఒకటి మైనస్ ఉండేటప్పుడు కూడా చేసుకోవాలి సార్ ఓకే అంటే దీని తర్వాత కూడా ఇలానే కంటిన్యూ అవుతాయి సార్ అంటే ఇది ఎక్కడితో అయిపోదు దీని తర్వాత కూడా కంటిన్యూ అవుతాయి అందరూ చేస్తారు సార్ అవును చేశాను ఏం చెప్పింది ఎక్స్ప్లెయిన్ చేయ ఇక్కడ సార్ వన్ నుంచి టెన్ వరకు కూడితే వాస్తవానికి వన్ నుంచి టెన్ వరకు కూడితే వచ్చేది ఫిఫ్టీ ఫైవ్ సార్ తర్వాత వన్ నుంచి హండ్రెడ్ వరకు కూడితే ఇది దీనికి యాక్చువల్గా హైర్ లెవెల్లో అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ ఈ స్టేజ్లో దీనికి సో ఒక ఫార్ములా ఉంటుంది సార్ యాక్చువల్గా ఫార్ములా ఏంటంటే ఎన్ ఇంటూ ఎన్ ప్లస్ వన్ బై టూ దీని ఫార్ములా ఇది అంటే ఇక్కడ ఎన్ అంటే ఏమొస్తుంది అంటే ఇది వస్తుంది సార్ ఇది ఇది ఏదైతే మనకు అది ఉదాహరణకి మీకు కావాలంటే ఇది చూద్దాం చెక్ చేద్దాం ఒకసారి ఎన్ ఎన్ అంటే థౌజండ్ ఇంటూ ఎన్ ప్లస్ వన్ అంటే థౌజండ్ వన్ బై టూ సార్ ఇంతే కదా ఇప్పుడు ఏమవుతుంది ఇది ఇది రెండు గుణకారం చేయాలి సార్ గుణకారం చేసేటప్పుడు ఇది థౌజండ్ అనేది ఫైవ్ హండ్రెడ్ అవుతుంది సార్ రెండుకి రెండు ఫైవ్ హండ్రెడ్స్ పోతుంది ఇంటూ ఇది వస్తుంది సార్ ఆన్సర్ ఈ రెండు గుణకారం చేస్తే ఆన్సర్ ఇది వస్తుంది కావాలంటే మీరు గుణకారం మీ మొబైల్లో చూసుకోండి నెక్స్ట్ అంటే ఇది ఇక్కడ తోట సార్ ఇది ఇది చేసినా ఎట్లానే వస్తుంది దీని తర్వాత కూడా ఇది టెన్ థౌజండ్ కదా వన్ ల్యాక్స్ చేసినా సరే ఇక్కడ త్రీ జీరోస్ వచ్చేది కదా ఫోర్ జీరోస్ వస్తాయి ఇది ఒక ట్రిక్ అన్నట్టు అంటే వన్ టు హండ్రెడ్ వరకు మనం లెక్క పెట్టాల్సిన అవసరం ఉండదు డైరెక్ట్గా ఇది చేయొచ్చు మనం హైయర్ స్టడీస్కి వెళ్తేనే ఈ ఫార్ములా తెలుస్తుంది పిల్లలకి అయితే ఈ ఫార్ములా తెలియదు కదా సార్ పిల్లలకి మనం ఫార్ములా చెప్పం ఎందుకంటే వాళ్ళకి ఇంకా టైం పడుతుంది నేర్చుకునే టైం పడుతుంది ఇది ఇది ఒక రకమైనటువంటి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ అనమాట మనం ఎక్స్ యాక్చువల్గా చాలామంది ఏమనుకుంటారంటే ఇట్లాంటివి చెప్పడం వల్ల మిగిలి ఏం చదువుతారు అనే దానికంటే వాళ్ళు ముందు స్కూల్కి వస్తున్నారు ఫస్ట్ వాళ్ళకి క్యూరియాసిటీ పెరిగింది పిల్లల్లో ఒక క్యూరియాసిటీ నేనేదో నేర్చుకుంటున్నాను నేనేదో తెలుసుకుంటున్నాను నేర్చుకోవాలనే భావన అనేది కల్పించడమే మా బాధ్యత ఫస్ట్ కాబట్టి ఈ ఇలాంటివన్నీ కూడా మేము చెప్పవలసి వస్తుంది సార్ అన్నిటికీ వచ్చేస్తాయంటే ఇవి ఇలా వీటికి మాత్రం వత్తేస్తాయి ఇంకా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫార్ములా ఉంటుంది అది అందరికీ తెలిసిందే ఇలాంటి టెక్నిక్స్ నెక్స్ట్ స్టాఫ్ కూడా మాకు గతంతో పోలిస్తే ఇప్పుడు ఉన్నటువంటి స్టాఫ్ మాకు చాలా ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టు ఇదే విధంగా అంటే ప్లేయింగ్ మెథడ్ సింపుల్గా చెప్పాలంటే పిల్లలతో ఆడుకుంటూ చదువు నేర్పించడం జరుగుతుంది లాస్ట్ ఇయర్ అయితే చాలా లాస్ట్ ఇయర్ టైంకి ఏం రావు సార్ నిల్ నిల్ పిల్లలకి ఇప్పుడు మీరు చూశారు కదా ఎంత ఎంత సగ్గ చేశారు లాస్ట్ ఇయర్ పట్టణచెట్లో ప్రైవేట్ స్కూల్లో పనిచే చదివింది అమ్మాయి ఇలాంటి వీళ్ళు కూడా ఇంకా దమ్ డాన్ బాస్కు ఎవరెవరు ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చారండి వీళ్ళంతా కూడా ప్రైవేట్ స్కూల్ నుంచి మన స్కూల్కి వచ్చారు నిజానికి ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కూడా అంత నాలెడ్జ్ కూడా ఏమి లేదు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పికప్ అవుతున్నారు ఇప్పుడు వీళ్ళకి తేడా తెలిసింది అక్కడ స్కూల్లో ఉన్నప్పుడు నాకు ఏ టేబుల్స్ రావు టెన్ టేబుల్స్ వరకే వచ్చినాయి ఇక్కడ ఇక్కడికి రాగానే ట్వంటీ టేబుల్స్ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ కూడా వచ్చింది నాకు అంటే వీళ్ళకే కాదు సార్ నిజానికి మా పిల్లలు ఎవరు కూడా ఉన్న మ్యాక్సిమం ఆబ్సెంట్ అవ్వరు హెల్త్ పాడైతే తప్ప అందరు పిల్లలు కూడా స్కూల్కి వచ్చేస్తారు దానికి రీజన్ ఏంటంటే వాళ్ళకి ఇష్టం స్కూల్ అంటే ఇష్టం ఇప్పుడు స్కూల్ అంటే ఇష్టం ఇష్టమా లేదు మీ అందరికీ మరి డైలీ రెగ్యులర్గా వస్తున్నారా లేదా స్కూల్ చాలా నచ్చింది నాకు ముందు స్కూల్ కన్నా ఈ స్కూల్లో చాలా బాగా చాలా బాగా నేర్పిస్తున్నారు ఆడుతూ పాడుతూ అన్నీ నేర్చుకుంటున్నాం మేము ఇక్కడ ముందు స్కూల్ కన్నా ఈ స్కూల్ చాలా బెటర్ అనిపిస్తుంది నాకు ఎందుకో ఇక్కడ మంచి స్టడీ ఉంది మంచిగా ఆడు ఆడుతూ పాడుతూ అన్నీ నేర్పిస్తున్నారు మాకు హాలిడేస్లో ఉన్నప్పుడు ఇక్కడికి రావాలని హాస్టల్ లెక్క అవ్వాలని ఉంటుంది సార్ కానీ సార్ ఆడుతూ పాడుతూ మంచిగా చెప్తాడు కానీ మాకు అర్థమయ్యేటట్టు ఎన్నిసార్లు చెప్పమంటే అన్నిసార్లు చెప్తారు టీచర్ వాళ్ళందరూ మంచోళ్ళు సార్ ప్రైవేట్ స్కూల్ మాన్పించి ఇక్కడ ఎందుకు చేర్పించారు అనేదానికి నేను ఒక మంచి సమాధానం చెప్తాను సార్ ఎందుకంటే ప్రైవేట్ స్కూల్ కంటే మంచిగా చదువు ఉంటే అది గవర్నమెంట్గా అది ఇంకెక్కడైనా చేర్పియొచ్చు ఇప్పుడు మా ఊర్లో మేము చదువుకున్నాం అప్పుడు బాగా స్టడీ ఉండేది ఇప్పుడు బాగా స్టడీ అంటే రవిరాజ్ సారు రవిరాజ్ సారు వచ్చిన తర్వాత మంచి చదువు ఉంది అని చెప్పేసి చెప్పడం వరకు విన్నా దాన్ని తర్వాత నేను ఒక పదిహేను ఇరవై రోజులు గమనించిన యూట్యూబ్ ఛానల్ చూసిన ఆ సార్ ఛానల్ చూసి బ్యాకప్ అంతా చూసి ఇక్కడ చేర్పించడం జరిగింది మా బ్రదర్ పిల్లలు ఆల్రెడీ ప్రజెంట్ డాన్ బాస్కోలో ఉంటే వాళ్ళని టీసీ తీసుకొచ్చి ఇక్కడ వేయించిన మా పిల్లలు మొత్తం ఇక్కడనే చేయించాం స్టడీ బాగుంది స్టడీ కంటే ఇంకోటి ఏంటంటే జనరల్ నాలెడ్జ్ యాక్టివిటీస్ స్పోర్ట్స్ ఇవన్నీ కూడా ప్రతి ఒక్క దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు సార్ ఈరోజు ప్రైవేట్ స్కూల్లో నేను ఎల్కేజీ నుంచి సిక్స్త్ వరకు చదిపించిన సార్ నా పిల్లలు నేను డేర్గా చెప్తున్న ఏంటంటే ప్రతి ఒక్కరికి స్టడీ హోంవర్క్ స్టడీ హోంవర్క్ స్టడీ హోంవర్క్ తప్ప రిమైనింగ్ ఏం నేర్పారు సార్ వాళ్ళు అనవసరంగా యాభై వేలు ఫీజులు పెట్టి ఇన్ని సంవత్సరాలు మీ రోజు బాధపడుతున్నాం అంత మంచి స్టడీ అద్భుతమైన స్టడీ జరుగుతుంది నేను అక్కడున్నా చెక్ చేసిన ఇక్కడున్నా కూడా చెక్ చేస్తున్నా నా పిల్లల్ని అక్కడ ఆరు సంవత్సరాల కంటే కూడా ఇక్కడ ఒక నెల రోజులలో ఎంత ఇంప్రూవ్మెంట్ అయిందని నా మనస్సాక్షికి తెలుసు ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ నా పిల్లల గురించి నేను చెప్పుకుంటున్నాను ఇంత గొప్పగా ఎందుకంటే నేను అనుభవిస్తున్నాను కాబట్టి ఈరోజు మా పిల్లలు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత సార్ మూడు గంటలు హోంవర్కే కూర్చుంటుంది ఏదన్నా అడుగుదామన్నా టైం ఇదే డాడీ హోంవర్క్ అయిపోలేదు అనేది ఈరోజు అట్లా కాదు హోంవర్క్ అరగంటలో వేసి మా సార్ ఇది చెప్పిండు మా రవిరాజ్ సార్ ఇది చెప్పిండు మా తెలుగు మీడియం ఇది చెప్పిందని వాళ్ళు డాడీ నీకు తెలిసే యాక్టివిటీస్ అని నా దగ్గరకు వచ్చి క్వశ్చన్ చేస్తున్నారు ఈరోజు ది హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు ఏం చేస్తారంటే స్కూల్ అంటే ఫస్ట్ భయపడతారు మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేయండి సార్ ఏ పిల్లలైనా స్కూల్ అంటే భయపడతారు ఆ భయాన్ని పోగొట్టాలి ఎందుకంటే వాళ్ళు ఇంటి దగ్గర ఉంటే ఆడుకుంటారు స్కూల్కి వస్తే ఆటలాడినవరనే ఫీలింగ్ పిల్లల్లో ఆల్రెడీ ఉంది దాన్ని మనం అధిగమించాలంటే స్కూల్లో కూడా ఆటలాడే అట్మాస్ఫియర్ కల్పించాలి ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు మా స్కూల్లో పిల్లలందరికీ కూడా ఆటల ద్వారా పాటల ద్వారా ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో విద్యని ఇక్కడ నేర్పించడం జరుగుతుంది సార్ దానివల్ల పిల్లలందరూ కూడా చాలా మెరుగయ్యారు ప్రైవేట్ స్కూల్ నుంచి కూడా మనకు వస్తున్నారు మీరు ఎగ్జాంపుల్ ప్రైవేట్ స్కూల్ గురించి నేను ఎందుకంటే ఇక్కడ మా మాట్లాడుతున్నాను అక్కడ చూడండి గ్రౌండ్ ఉండదు సార్ పిల్లలకి ఆర్టట్లా ఆడిపిస్తారు పిల్లలంటే ఓన్లీ చదువు బలవంతం రుద్దడమేనా కాబట్టి వాళ్ళకి ఫ్రీడమ్ ఉంటూ ఆ ఫ్రీడంలోనే చదువు నేర్చుకోవాలి అనే భావంతోనే ఇక్కడ మేము మా స్కూల్లో అయితే ఆటల ద్వారా పాటల ద్వారా నేర్పించడం జరుగుతుంది ప్రభుత్వ పాఠశాలకి మీరు గమనించండి ఒక స్ట్రెంగ్త్ ఎంతమంది అయితే ఉంటారో ఆ స్ట్రెంత్కి అనుగుణంగానే టీచర్స్ని ఇస్తారు ఇప్పుడు ఒక ఏ ఇప్పుడు ఏ క్లాస్కి ఆ క్లా టీచర్ ఉండరు ఎందుకంటే ప్రతి విలేజ్లో ఒక విలేజ్లో ఒక స్కూల్ ఉంటుంది విలేజ్లో స్కూల్ ఉండేటప్పుడు ఏమవుతుంది సార్ అక్కడ విలేజ్లో ఒక స్కూల్ ఉంటే ఆ విలేజ్ పిల్లలు మాత్రం అక్కడికి వస్తారు వేరే విలేజ్ వాళ్ళు రారు అది ప్రైవేట్ స్కూల్ అలా కాదు కదా ప్రైవేట్ స్కూల్కి అన్ని విలేజ్ నుంచి చేస్తా కాకపోతే స్ట్రెంత్ పెరుగుద్ది వాళ్ళకి ఒక క్లాస్కి తరగతికి ఒక టీచర్ ఉంటాడు ఇక్కడ టీచర్ ఉండరు అలాగే ఒకటే బిల్డింగ్ ఉంటుంది ఆ ఒకటే బిల్డింగ్లో రెండు గదులే ఉంటాయి ఆ రెండు గదుల్లో ఐదు తరగతులు లేదా ఏడు తరగతులు మెయింటైన్ చేయాలి అది అంత ఈజీ కాదు దాంతోపాటు ఎక్కువగా టీచర్స్కి గవర్నమెంట్ టీచర్స్కి ఉండే మరో బడ్డను ఎక్కువగా ఏంటంటే ఆన్లైన్ వర్క్స్ ఎక్కువగా చేయాల్సి వస్తుంది అలాగే పిల్లలకు కూడాను ఈ ప్రతి ఒక్కటి ఆన్లైన్ చేయాలి మీటింగ్లు అని చెప్పేసి సింగిల్ స్కూల్ టీచర్స్ దానివల్ల ఇప్పుడు ఇబ్బందులు వస్తున్నాయి సార్ దాన్ని అధిగమించుకుంటూ చాలామంది ఉపాధ్యాయులు చాలా చక్కగానే చెప్తున్నారు కానీ ఆ లోపాలు ఏంటంటే మౌలిక వసతులు గవ ప్రభుత్వాలు ఎక్కువగా ప్రా ప్రభుత్వ పాఠశాలలకు మౌలిక వసతులు సమకూర్చడం లేదు దాని కారణంగా ఇక్కడ ఈ వసతులు లేవు కదా ఇక్కడ ఎలా మా పిల్లలు ఉంచుతాం అనే దృక్పథం తప్ప ప్రభుత్వ పాఠశాలల మీద ప్రజలకి వ్యతిరేకత లేదు అలాగే ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు కూడా చెప్పడం లేదు అనడానికి లేదు జనరల్గా అంటుంటారు కదా ప్రభుత్వ టీచర్లు అంటే హక్కులు అంటూ ధర్నాలు చేయడం వాళ్ళ హక్కుల గురించే మాట్లాడుతూ ఉంటారు అంటారు అయితే ఇంకోటి కూడా ఉంది గురు బ్రహ్మ అంటారు నిజంగా గురు బ్రహ్మ అంటే దానికి ఎగ్జాంపుల్గా రవి మాషాన్ని మనం చెప్పుకోవచ్చు ఆయన పిల్లలతో మమేకం అయిపోయి పిల్లలని స్కూల్ పట్ల ఉత్సాహం కలిగేలా అలాగే మ్యాథమెటిక్స్ నేర్పించడానికి రకరకాలుగా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు ఆట పాటలతో పిల్లలకు విద్య నేర్పించడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు అంటే ప్రతి టీచర్ కూడా చాలా బాధ్యతగా వ్యవహరించి పిల్లల్లో వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపడానికి కృషి చేయాలని అందరికీ ఒక ఆదర్శంగా నిలిచారు రవి మాస్